హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు ఒక ట్రెడిషనల్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. అదేంటంటే పాల తాలికలు అండి. ఈ పాల తాలికలు బెల్లంతో కూడా చేస్తారు, అలానే చక్కెరతో కూడా చేస్తారు. నేనైతే బెల్లంతో తయారు చేశాను. చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఈ పాల తాలికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 3/4 కప్పు నీళ్లు వేసుకొని ఇందులో చిటికెడు సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ బెల్లాన్ని వేసుకొని ఈ నీటిని కొద్దిగా మరిగించుకోవాలి. ఇప్పుడు నీళ్లు మరిగేటప్పుడు 1 కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని వేసుకుంటున్నానండి. వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. బియ్యం పిండి చల్లారేలోపు బెల్లాన్ని కరిగించుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో 3/4 కప్పు బెల్లము, పావు కప్పు నీళ్లు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని కరిగించుకుందాము. పాకమేమి మనకి అవసరం లేదండి, ఈ బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, బెల్లం మొత్తం బాగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కరిగించుకున్న బెల్లాన్ని పక్కన పెట్టుకుందాము. బియ్యం పిండి కొద్దిగా చల్లారి మనం చేత్తో పట్టుకోగలిగినంత వేడి ఉంటే మనము ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా కలుపుతూ ఉంటే ముద్దలా ఫామ్ అవుతుంది, ఉండలు లేకుండా మెత్తగా వస్తుంది. వేడి వేడిగా ఉన్నప్పుడే మనము ఈ తాలికల్ని తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముద్దలా కలుపుకోవాలి. తర్వాత మన చేతులకి నెయ్యిని రాసుకొని కొద్దిగా పిండిని తీసుకొని కొద్దిగా రౌండ్గా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఈ పిండిని తాలికల షేపు చేసుకోవాలి. ఇది చేసేటప్పుడు మీరు గమనించండి, మరీ లావుగా కూడా ఉండకూడదు, అలానే సన్నగా కూడా చేసుకోకూడదు. లావుగా ఉందనుకోండి ఇది పాలల్లో తొందరగా ఉడకదు. అలాగనే సన్నగా చేసుకున్నాం అనుకోండి పాలల్లో మొత్తము కరిగిపోతాయి. మీడియం షేప్లో మనం చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఈ తాలికల్ని మనము ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇంత లావులో చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం పిండిని తయారు చేసుకోవాలి. చాలా ఈజీ అండి చేసుకోవడము. ఈ విధంగా మొత్తం తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా తాలికల్ని తయారు చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పిండిని నేను సపరేట్గా కొంత పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండ్రాళ్ళని చేసుకుంటున్నాను. ఇవి చిన్న రేగు పండ్లు ఉంటాయి కదా, ఆ సైజులో ఉండ్రాళ్ళని చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇవి ఆరకుండా మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో 2 టీ స్పూన్ల బియ్యపిండి వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని ఈ బియ్యపిండి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో ఏ కప్పుతో అయితే మనం బియ్యపిండి వేసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల పాలని వేసుకొని మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా మరిగేటప్పుడు ఇక్కడ నేను 2 టీ స్పూన్ల సగ్గు బియ్యాన్ని నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ సగ్గు బియ్యం ఇందులో వేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ సగ్గు బియ్యాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. సగ్గు బియ్యం అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఎందుకంటే సగ్గు బియ్యం నేను ఒక గంట ముందే నానబెట్టుకున్నాను కాబట్టి తొందరగా ఈ సగ్గు బియ్యం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనము తయారు చేసుకున్న తాలికల్ని ఈ పాలల్లోకి వేసుకుందాము. ఈ తాలికలు పాలల్లో వేసిన తర్వాత జాగ్రత్తగా కలుపుకోవాలండి, విరిగిపోతాయి. ఇలా పాలల్లో మునిగితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. తాలికలు అయితే బాగా ఉడికిపోయి ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ మనము వేడి నీళ్ళలో పిండిని కలిపాం కాబట్టి పాలల్లో తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో మనము పిండి కలుపుకున్నాం కదా, బియ్య పిండి, ఆ పిండిని ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకోవడం వల్ల ఈ పాల తాలికలు అన్నది చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మరో 5 నిమిషాలు ఉడికించుకుందాము. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, కొద్దిగా చిక్కపడింది కదా. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే చల్లారితే ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు ఈ తాలికల్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు పలుకులు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత ఈ జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని ఎండు ద్రాక్షాలు అలానే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి అంతా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ జీడిపప్పు కిస్మిస్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకుందాము.
ఈ పాల తాలికలు కొద్దిగా చల్లారిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకా హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ పాల తాలికలు వేడిగా ఉన్నప్పుడు ఈ బెల్లాన్ని వేసుకోకూడదండి, పాలు విరిగిపోతాయి. కొద్దిగా చల్లారిన తర్వాత ఈ బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా కరిగించి వేసుకున్నాం అనుకోండి, బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఈ వడగట్టడం వల్ల ఇందులో పోతాయి. బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే మనం బెల్లంతో చేసిన పాల తాలికలు రెడీ అయిపోయాయి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. అంతేనండి, బెల్లంతో చేసిన పాల తాలికలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి బెల్లంతో పాల తాలికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.